హాయ్ అండి, ఈరోజైతే నిమ్మకాయ ఊరగాయ వేస్తాం. టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. ముందుగా నిమ్మకాయలు శుభ్రంగా కడిగి హాఫ్ హాఫ్ కట్ చేసేయాలి. కట్ చేసి హాఫ్ బాగా పిండేయాలి. ఇలా పిండి ఇవాళ గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఈ పిండేసిన ఉప్పులైతే మళ్ళీ సగానికి కోసుకోవాలి. కరెంట్ లేదండి, అలానే పెట్టాను వీడియో. మళ్ళీ ఈ పులుసులో అయితే ఉప్పు వేసుకొని ఆ గింజలంతా తీసేయాలి. తీసిన తర్వాత మళ్ళీ కట్ చేసుకుంటాం కదా, ఇది వచ్చి కొద్దిగా నూనె వేసి ఒక 10 నిమిషాలు ఊరికే అలా దూరగా వేయించాలి. ఒక 10 నిమిషాలే. తాలింపుకు కావాల్సిన పదార్థాలు: ఎండుమిరపకాయ, పచ్చనిపప్పు, కరివేపాకు. ఇలా నూనెలో ఆయిల్ వేసి, కడాయిలో ఆయిల్ వేసి ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వేసాము. తిరబాత్ వేస్తున్నాము. అంత నూనెలో వేయకూడదు, కొద్దిగా నూనె పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా నూనెలో ఈ తిరబాత్ వేస్తున్నా. ఇది వచ్చి తిరబాత కొంచెం చల్లారాక కలపాలి. ఈ దూరగా వేయించుకున్న నిమ్మకాయ ఉప్పుల్లో కారం, మెంతుల పొడి, ఆవాల పొడి వేస్తున్నాం. ఇది వచ్చి ఇలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది నిమ్మకాయ ఊరగాయ. ఇలా వేసి బాగా కలపాలి. ఆ ఉప్పుల్లో సాల్టు ఆ పులుసులోనే వేసేసి ఉంటాం కాబట్టి ఇలా ఆ పులుసు కూడా కలిపేయాలి. మనం ఎంత బాగా కలుపుతామో ఆ మసాలా బాగా అంటుకొని టేస్ట్ చాలా బాగుంటుంది నిమ్మకాయ ఊరగాయ. మళ్ళీ ఈ తిరబాత్ వేసుకున్నాం కదా, ఇది కలిపేయాలి. ఇలా బాగా మిక్స్ చేయాలి. మళ్ళీ కొద్దిగా నూనె పక్కన పెట్టుకుంటాం కదా, ఆ నూనె కూడా వేసేయాలి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిస్తుంది కదా నిమ్మకాయ ఊరగాయ. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ చాలా బాగుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.